మూఢుడైనటువంటి బోయవాడు, అదే తిన్నడు భక్త కన్నప్పన్నమాట. అటువంటి కన్నప్పకు కూడా ఏ విధంగా ఈ కాళహస్తీశ్వరుడు మోక్షాన్ని ప్రసాదించాడో కూడా మనం తెలుసుకోవాలి.
శివయ్య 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 నా శివయ్య శివయ్య ఓ శివయ్య శివయ్యో నా శివయ్య శ్రీకాళహస్తీశ్వరయ్య శ్రీకాళహస్తీశ్వరయ్య శివయ్య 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 నా శివయ్య శ్రీకాళహస్తీశ్వరయ్య నీ యవ్వారం ఏందయ్యా శివయ్యా శివయ్య నిదరపోవు తిండి తినవు నిమ్మలంగా ఉండవు ఎప్పుడు భక్తులు అంటావు ఏదో లోకాలంటావు శివయ్య నా శివయ్య శివయ్యో నా శివయ్య. అడిగితే చాలంట అట్టా ఇచ్చేత్తవంట ఇచ్చి ఇచ్చి నీ చేయి అరిగిందంట. గా సంగతి తలుచుకుంటే గుండె కలుపుమంటదయ్య గదిమ్మని గిదిమ్మని అస్సలు నిన్నడగనయ్య శివయ్యా నా శివయ్య శివయ్యో నా శివయ్య. పికారిగా తిరుగుతావు పిచ్చమెత్తి తింటవంట నేనున్నా గదయ్యా ఓ శివయ్య నీకింత కర్మ ఎందుకంట శివయ్యా నా శివయ్య. నీ తిండి తిప్పలన్నీ నే చూసుకుంటా, మా రాజల్లే నిన్ను సేవించుకుంటా శివయ్య శివయ్య శివయ్య. ఎప్పుడు తిన్నావో ఏమో మారాము చేయకయ్య శివయ్య, చచ్చి నీ కడుపున పుడత శివయ్య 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 శివయ్య. శంభో. ఆ.
కన్నయ్య కన్నయ్య శ్రీకాళహస్తుల వలె నీ భక్తి ప్రపత్తులతో అమందానందము కలిగించితివి. నా కన్నుకు నీ కన్నును సమర్పించిన నీవు ఇకపై భక్త కన్నప్ప అన్న పేరుతో వర్ధిల్లెదవుగాక. మీ భక్తికి నిదర్శనంగా మీ అందరి రూపాలతో స్వయంభు వాయులింగేశ్వరుడునై అవతరించి అద్వైత సిద్ధిని కలిగిస్తాను.
అలా వెలసిన శ్రీకాళహస్తీశ్వర క్షేత్రం సాక్షాత్తు దక్షిణ కైలాసమై ముక్తిదాయకమై రాహు కేతు పూజా విధానాలకు సన్నిధానమై ప్రసిద్ధి చెందింది. ఆ కథాక్రమాన్ని సావధాన చిత్తులై ఆలకించండి. నవగ్రహాలు నవగ్రహాలు అంటుంటాం. కానీ పూర్వం సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని అని ఈ ఏడు గ్రహాలు మాత్రమే ఉండేవి. ఈ సప్తగ్రహాలు రాహుకేతు గ్రహాలతో కలిపి నవగ్రహాలయ్యాయి. ఈ గ్రహాల వల్లనే మానవజాతి యోగాలు సమస్తమూ నిర్ధారించబడతాయి.
అసలు ఈ సప్తగ్రహాలు నవగ్రహాలు ఎలా అయ్యాయి, కాలసర్పయోగం అంటే ఏమిటి, అది ఎలా పోతుంది అనే ఈ పురాణ కథకు కథాక్రమం పెట్టిదనినా సింహికాను మహాపతివ్రత కొన్ని దేవరహస్యముల కారణముగా ఒకానొక సాయం సంధ్యా సమయమున తన పతిదేవుడైన కశ్యప మహర్షితో క్రీడించగా రాహువు అనే కుమారుడు రాక్షసాంశతో జన్మించాడు. ఈ రాహువు అంతులేని ఆగడాలతో పెరిగి పెద్దవాడై తోటి రాక్షసులతో కూడి అల్లకల్లోలం సృష్టించాడు. ఇలాంటి పరిస్థితులలో తమకు రాక్షసుల బారి నుండి మరణం లేకుండా ఉండడానికి అమృతాన్ని సృష్టించాలనుకున్నారు దేవతలు. మందరగిరి కవ్వముగా, సర్పరాజైన వాసుకి తాడుగా, శ్రీహరి కూర్మరూపమున ఆ గిరిని మోయుచుండగా క్షీరసాగర మథనము ప్రారంభమాయే. క్షీరసాగర మథన వేళలో కామధేనువు, కల్పవృక్షము, ఉచ్చైశ్రవము మొదలైన వాటితో పాటు చివరగా అమృతము ఉద్భవించిన సంగతి మనందరికీ తెలిసినదే. రాక్షసులకు అమృతము దక్కకుండా దేవతలకు పంచిపెట్టాలనేటువంటి సదుద్దేశ్యముతో శ్రీ మహావిష్ణువు మాయామోహిని రూపమును దాల్చాడు.
వద్దు, వాడు రాక్షసుడు,
వాడు రాహువు.
ఒరేయ్ సూర్య, ఒరేయ్ చంద్ర, నేను అమృతం తాగేశాన్రా.
ఈశ్వర పరమేశ్వర.
ఏమిటండి దారుణం?
దారుణం కాదు సోమిదేవి, ఏదో తీరని రుణం, అందుకే ఇంకా ప్రాణం ఉంది.
అవును గురువుగారు, ఆ మొండెం నా గుండె కొట్టుకుంటున్నట్టుగా కొట్టుకుంటుంది.
ఉమ్.
గురు జాగ్రత్త,
అబ్బా,
మెల్లగా.
రండి నాయన్లారా, రండి. అది నిర్జీవ సర్పమే, రండి. ఆ సర్పాన్ని తీసుకురండి నాయన్లారా,
సర్పాన్ని తీసుకురావాలంట.
తీసుకురండి. ఆ, ఆ. ఉమ్. ఆ. ఆ.
గురువు గారు, ఆ మొండానికి సర్పం శిరస్సు అతికించారు. మరి ఈ తలనేం చేస్తారో?
ఆ. ఓ,
గురువుగారు, మీరు సామాన్యులు కారు.
సృష్టికి ప్రతి సృష్టి చేసిన అపర విశ్వామిత్రులు మీరు.
మేము పాఠం ఒప్పచెప్పకపోతే మీరు చంపేస్తామనేవారు కదా. ఒకవేళ చంపేసినా మీరు బతికించేస్తారని నమ్మకం వచ్చేసింది.
మహానుభావ, ప్రాణదానంతో ఒకరిని ఇద్దరిని చేసి బ్రతికించిన మీ అమోఘ శక్తికి అభివాదములు.
ఎవరు నాయన నువ్వు? ఏమిటి దుస్థితి?
నన్ను రాహు అంటారు. నా దుస్థితికి కారణం చెప్పినా బోధపడదు.
స్వామి, ప్రాణం కోల్పోయిన ఈ సర్పానికి తిరిగి ప్రాణం పోసి బ్రతికించారు. అందు కృతజ్ఞుణ్ణి. ఇప్పుడు నా కర్తవ్యం ఏమిటి? నన్ను ఏమని పిలుస్తారు?
ఈ క్షణం నుంచి నీవు కేతువు అనే నామధేయంతో ప్రసిద్ధికెక్కుతావు నాయనా.
ధన్యోస్మి.
మీ ఉపకారాన్ని మర్చిపోం, వస్తాం.
అదేమిటి నాయనా, ఈ స్థితిలో మీరెక్కడికెళతారు? మీరెక్కడికి వెళ్ళక్కర్లేదు. మీరు మా బిడ్డలైనారు. రండి, ఆశ్రమానికి వెళదాం.
వద్దమ్మా, ఈ వికార రూపాలతో మేము రాము, రాలేము.
చూడండి నాయనలారా, భూత భవిష్యత్ వర్తమానాలు తెలిసిన త్రికాలజ్ఞులకు మాత్రమే మీరు మీ నిజరూపాలతో కనిపిస్తారు. వేరెవ్వరికైనా సర్వాంగ సుందరంగా కనిపిస్తారు.
ధన్యులం.
ధన్యులం.
ఆయుష్మాన్ భవ.
రండి నాయనా, ఆశ్రమానికి వెళదాం.
ఉమ్.
హత్తిరివన్నా. రాహు, అదిగోటి చూడు.
ఆ, పద చూద్దాం. ఆహా,
గురు, నేను త్రికాలజ్ఞుణ్ణి కదా, మరి నాకు ఆ రాహుకేతులు అందంగా కనిపిస్తున్నారేంటి గురు?
నువ్వు త్రికాల అజ్ఞుడివేరా. అజ్ఞుడు అంటే వెధవాని గురువుగారు చెప్పారు కదా, అది నిజమే. అందుకే నీకు అలా కనిపిస్తున్నారు.
మరి నీకెలా కనిపిస్తున్నారు?
నాకు అందంగా కనిపిస్తున్నారా.
అవునా? త్రికాల అజ్ఞుడు కదా.
ఏమండి, అన్నీ సిద్ధం చేశాను, భోజనానికి రండి.
అలాగే.
నాయనా రాహుకేతులారా, కాళ్ళు చేతులు కడుక్కుని భోజనానికి రండి.
అలాగే అమ్మా.
ఆ సూర్యచంద్రులని నమిలి మింగేయాలనుంది.
నాకు అలాగే ఉంది. కానీ సర్వశక్తి సంపన్నులైన వారి ఇరువురిని సంహరించడానికి మనకున్న శక్తి సరిపోదే.
శక్తి సరిపోకపోతేనే యుక్తి ఉందిగా, ఆ యుక్తితోనే శక్తులు సంపాదించవచ్చు.
అదే ఎలా?
అటు చూడు, మహిమాన్వితతో రెండు ముక్కలైన మనల్ని బ్రతికి బట్టకట్టేలా చేసిన అసమాన తేజో విరాజితునికి ఎన్నో మంత్రతంత్ర శక్తులు తెలుసు. ఆయన్ని ఎలాగైనా నయ వినయాలతో నమ్మించి బుట్టలో వేసుకుని ఆ శక్తులన్నీ సాధించే వరకు మనం ఇక్కడే ఉండాలి.
అదిరింది నీ బుర్రే బుర్ర. జనకా
జనకా
ఆహా,
జనకా
జనకా
జనక,
ఆ
ఆహా, ఆ పిలుపు వింటుంటే అమృతపానం చేసినట్టుగా ఉంది నాయనా.
అమృతపానం
జనకా, మీకు తెలిసిన మంత్రతంత్ర శక్తులన్నీ నేర్చుకోవాలని మాకు ఆశగా ఉంది.
అవశ్యం నాయనలారా. కాకపోతే ఆ శక్తుల్ని మంచి పనులకే వాడతామని నాకు మాటివ్వాలి.
ఇచ్చేశాం.
ఇచ్చేశాం.
సకల విద్యా ప్రాప్తిరస్తు.
అప్పుడే జలస్తంభన విద్యలో ఆరితేరిపోయారు. ముందు ముందు వీళ్ళేం చేయబోతున్నారో, నేనేం చేయాలో.
అది.
పో అక్కా, నువ్వెప్పుడు ఇంతే. వాదులాడ్డంలో నీతో అస్సలు పోటీ పడలేనక్కా.
ఈదులాడ్డంలో నేను నీతో పోటీ పడలేనులేవే చెల్లి.
అక్కా అక్కా, అటు చూడు.
ఇటు పక్కున్నవాడు ఎంత బావున్నాడో కదా చెల్లి.
అటుపక్కున్నవాడు ఎంత బావున్నాడో అక్కా.
ఒరే, అటుపక్క పిల్లను చూస్తూ ఉంటే నా మనసు కరిగి నీరై నీళ్లల్లో కలిసిపోతుందిరా.
ఈ పక్క పిల్లని చూస్తుంటే నా మనసు గడ్డ కట్టుకుపోతుందిరా.
అటుపోయి ఇటుపోయి ఇది కళ్యాణ కథ అయ్యేలా ఉంది. కళ్యాణం అంటే విందు భోజనం ఉంటుంది కదా. నా పంట పండేట్టుగానే కనిపిస్తుంది. నారా నారాయణ నారాయణ.
అబ్బా, అటుపక్కతను మిలమిలా మెరిసిపోతున్నాడే అక్కా.
ఇటు పక్కతను దగదగా మెరిసిపోతున్నాడు చెల్లి.
అక్కా అక్కా, అటు చూడు. వాళ్ళేంటలా ఆకాశంలో నిలబడున్నారు?
ఆకాశయాన విద్యను అభ్యసిస్తున్నారమ్మా నా శిష్యులు. ఎలా ఉన్నారు?
అటుపక్కతను అసాధారణ శక్తివంతుడనిపిస్తుంది మావయ్య.
ఇటు పక్కతను ఇతోధిక మహిమాన్వితుడనిపిస్తుంది మావయ్య.
ఒరే కేతు, ఆ ఆడవాళ్ళిద్దరూ పెద్దాయన్ని మావయ్య అంటున్నారా?
ఏంట్రా? అయితే
మనకి వాళ్ళకి వరస కలిసిందిరా.
ఎలా?
మనం పెద్దాయన్ని ఏమని పిలుస్తాం?
జనకాని పిలుస్తాం.
వాళ్ళు మావయ్య అంటున్నారు అంటే
అంటే వాళ్ళు మనకి మరదళ్ళైపోయారు. తిరుబొన్న అదిరింది.
అర్థమైందా?
నారాయణ నారాయణ, వీళ్ళ ఆత్రం చూస్తుంటే అప్పుడే పెళ్లిదాకా వచ్చేసినట్టున్నారే.
మన పెళ్లికి మీ వాళ్ళు ఒప్పుకుంటారా ప్రియా?
మా నాన్న ఒప్పుకోడు.
మరెలా ప్రియా?
మా అమ్మ ఒప్పిస్తుంది.
శంభో శంభో శంభో. అవ్వ అవ్వ అవ్వ. వినడానికే వికారంగా ఉందే, ఊహించుకుంటుంటేనే ఉలిక్కి పడుతున్నానే. జమదగ్ని గోత్రోద్భవుడైన ఈ జలశర్మకే జలధరింపు కలిగాక ఇంకేముంది వలకాడు. ఒకడు పాము తలవాట, ఒకడు పాము మొండెం వాట. వీళ్ళిద్దరూ వాళ్ళిద్దరిని ప్రేమించి చచ్చారట. చావంటే జ్ఞాపకం వచ్చింది. స్వామి స్వామి, ఒక్కసారి నీ త్రిశూలాన్ని పంపామనుకో, ఈ కన్యలిద్దరినీ కస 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 బుడిచేసి త్రిశూలం శుభ్రంగా కడిగేసి మళ్ళీ పంపించేస్తాను.
హరహర భవహర, నా కూతుళ్ళు ఏవంత కాని పని చేశారండి ఈ అపశకున కూతలు.
ఏం చేశారా? ఒకతేమో నాగ్యాన్ని, ఒకతేమో సర్పిగాన్ని ప్రేమించారట.
లేదు తండ్రి, లేదు, మీరు పొరపడుచున్నారు.
వాళ్ళు అపురూప సుందరాంగులు.
ఆ సుందరాంగులో బొందరాంగులో నా కళ్ళు పెట్టుకు చూడండి తెలుస్తుంది. అర్థమైందా?
అర్థమైనది తండ్రి. ఒక్కసారి ప్రేమించాక వారు పాములా పక్షులా అన్న ప్రశ్నే లేదు కదా తండ్రి.
అవును, ప్రేమ ముఖ్యం గాని రూపం ముఖ్యం కాదు కదా తండ్రి.
ఏం కూశారే?
ప్రేమకు ఆస్తి, అంతస్తు, రూపం, ధూపం ఇవేమీ అడ్డు రావండి.
తలయును తోకయును లేని మాటలు మాట్లాడకు.
తలయును తోకయును లేకపోవడం ఏమిటి స్వామి? ఒక అల్లునికి తలయున్నది, మరి ఒక అల్లునికి తోకయున్నది అని తమరే కదా అంటిరి నాథా.
నాథా కాదే, అనాథ, అనాథాను.
హరహర భవహర మనోహర, మనసైన వారితోనే మనువు చేసుకోమని మనువు తాటాకు గ్రంథములో రాసిన సంగతి ఒకసారి మననం చేసుకోమని మనవి చేయుచుంటిని.
అది పరశురామ వంశజుడైన ఈ జలశర్మ వల్ల కాదు. అందర్నీ చంపి ఈ ఇంటిని చేస్తాను. వల్ల కాడు.
ఆ హరహర భవహర మనోహర. ఆ.
మీరేడ్చి నన్ను ఏడిపించకండి, నా మాట వినండి. చిన్నారులు, తల ఒకటి మొండెమొకటి, ఇట్టి చిత్రము లోకమునందు ఎచ్చటనైనను గలదా?
ఉండినచో ఒప్పుకొందురా?
శంభుని సాక్షిగా ఒప్పుకుంటాను.
ఆ శంభుని కుమారుడెవరు?
కుమారస్వామి.
ఆ కుమారస్వామికి ఆరు ముఖములు కలవు కదా.
ఆ రెండో కుమారుడెవరు?
గజాననుడు.
ఆ గజానుని తల గజము తల కాదా? మొండెము సురముండెము కాదా?
శంభో!
ఆ శంభుని మామ దక్షునికి మేకతల కాదా?
మొండెము మానవ మొండెము కాదా?
విష్ణు!
ఆ విష్ణువు సర్వసేనాధిపతి విశ్వక్షేణునకు గుర్రము తల కాదా?
మొండెము దైవమొండెము కాదా?
బ్రహ్మో!
ఆ బ్రహ్మవు సెత్తకండి, నాకు రెమ్మ తెగలెత్తుతుంది. నాలుగో ఐదో ముఖములుండగా ఎట్లా పెండ్లాడెనో ఆ సరస్వతి, అంతకన్నా మా అల్లుళ్లే నయం.
శంభో శంభో శంభో!
ఆ శంభునిపై ఆనపెట్టి తిరి ఇదేదో దైవకార్యం వలి ఉన్నది, కాదనకండి.
శివాని.
శీఘ్ర.